జై శ్రీరామ్. Hyundai i twenty Asta optional, six air bags ఉంటాయి సార్ ఇందులో. రెండు వేల పదిహేడు ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు పదో నెల రిజిస్ట్రేషన్. ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రంట్ టైర్లు ఉన్నాయి సార్. నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ రియర్ గ్లాస్ వరకు గ్లాస్ అన్ని ఒరిజినలే భయ్యా. ఒకటో గ్లాస్ ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ రియర్ గ్లాస్ వరకు అన్ని ఒరిజినలే ఉన్నాయి సార్. ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు, ఏడ రస్ట్ కూడా రాలేదు బండికి. నాలుగు పవర్ విండోస్ ఉంటుంది, ఆటో ఫోల్డ్ ఆటో ఫోల్డ్ ఉంటుంది glass, side mirror, six air bags ఉంటాయి సార్. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి, బ్లూటూత్ కనెక్షన్ ఉంది, నావిగేషన్ ఉంది. స్టీరింగ్ లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, కో డ్రైవర్ కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, పిల్లర్ల పిల్లర్ దగ్గర ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, రైట్ పిల్లరు లెఫ్ట్ పిల్లర్ దగ్గర ఒక బ్యాగ్ ఉంటుంది. సీట్లలో ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. Manual transmission sir, auto climate A C ఉంటుంది, నావిగేషన్ ఉంటుంది. లక్ష నాలుగు వేల రెండు వందల తొంభై ఆరు కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది complete. B H code B H code B H code. డోర్లు అన్ని ఒరిజినల్ సార్, ఏ డోర్ రిప్లేస్ కాలేదు, ఏడ రస్ట్ కూడా రాలేదు, ఏడ బాటం కూడా ఏడ రస్ట్ రాలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. రెండు వేల పదిహేడు ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు పదో నెల registration. Hyundai i twenty optional, six air bags ఉంటాయి. మొత్తం కంపెనీతో వచ్చిన పేస్ట్తోనే ఉంది. డిక్కీ కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు, డిక్కీ మొత్తం జెన్యున్ ఉంది. స్టెప్నీ టైర్ వచ్చేసి ఒక sixty seventy percent stepney tyre ఉంది. లోపల కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు, డిక్కీ లోపల కూడా అంత కంపెనీ వచ్చిన పేస్టే ఉంది. హ్యుందాయ్ I twenty Asta రెండు వేల పదిహేడు ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు పదో నెల రిజిస్ట్రేషన్. సెన్సార్స్ ఉంటాయి, రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. రివర్స్ కెమెరా ఒక టేల్ ల్యాంప్ టేల్ ల్యాంప్ ఒకటి డ్యామేజ్ అయింది సార్. ఇక్కడ ఇది ఒక డ్యామేజ్ ఉంది. బంపర్లకు చిన్న చిన్న గీతలు పడ్డాయి రియర్ బంపర్కు. ఇది ఒక టేల్ ల్యాంప్ ఒకటి డ్యామేజ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రెండు వేల ఇరవై ఐదు రెండో నెల వరకు ఇన్సూరెన్స్ ఉంది. ఇంకా టైర్లు వచ్చేసి ఫార్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి సార్. డోర్లు మాత్రం అన్ని ఒరిజినల్ సార్, ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. B H code B H code B H code. Customer price వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేలు చెప్తుంది సార్. నెగోషియేషన్ ఉంది. దీనికి ఎలాంటి లోన్ లేదు సార్, లోన్ కూడా క్లియర్ అయిపోయింది. మీరు లోన్ పెట్టుకుంటే లోన్ ఆప్షన్ కూడా ఉంది. రెండు వేల పదిహేడు ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు పదో నెల registration. Hyundai i twenty Asta లక్ష నాలుగు వేల చిల్లర తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ సార్. ఈ నెంబర్లకు కాల్ చేయండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేలు చెప్తున్నాడు. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ కాల్ చేయండి సార్.
ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లకు కాల్ చేయండి. మీకు లొకేషన్ కావాలంటే మాత్రం nine double eight five nine eight five one five eight call చేయండి. హాయ్ లొకేషన్ పెడితే అన్నయ్య లొకేషన్ పెడతాడు. Hyundai i twenty Asta optional, two thousand nine two thousand seventeen model, ఐదో నెల ఆరో నెల manufacturing, two thousand nineteen two thousand seventeen పదో నెల registration. Right apron okay, chassis position okay, bonnet పట్టి ఓకే. బానట్ కూడా షోరూమ్తో వచ్చిన బానటే ఉంది సార్, ఏడా రిప్లేస్ కూడా లేదు. లెఫ్ట్ అప్రాన్ ఓకే. బండికి ఎక్కడ పాన కూడా పెట్టలేదు సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. లక్ష నాలుగు వేల చిల్లర తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేలు చెప్తుంది సార్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్.